Hi friends, welcome to my channel Girija's World. తెలుగు వారికి ఎంతో ఇష్టమైన గోంగూర పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చేయబోతున్నాను. దీనిని మనం వేడివేడి అన్నంతో తీసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. నాలుగు ముద్దలు మనం ఎక్కువగానే తినేస్తామండి. కూరగాయలు మనకు వండినప్పుడు ఏది తినబుద్ధి కానప్పుడు ఇలా గోంగూర పచ్చడి చేసుకొని తింటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మరీ మరీ తినాలనిపిస్తుంది. దీన్ని ఎలా రెడీ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేను గోంగూరను మూడు కట్టలను తీసుకున్నాను. దీనిని ఆకులుగా తుంచుకొని ఈ ఆకులను ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. దీనిని నీళ్ళు పోసి ఒక రెండు మూడు సార్లు బాగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఎందుకంటే దీని లోపల ఏదైనా మట్టి కానీ ఏదైనా కానీ ఉంటే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఒక జాలిగిన్నె తీసుకొని ఆ ఆకులన్నిటిని మనం ఇందులో వేసుకోవాలి. దీంట్లో ఉన్న నీరంతా వెళ్ళిపోతుంది. ఇలా నీరంతా డ్రై అయిన తర్వాత దీన్ని పక్కన పెట్టాలి. దీనికి కావాల్సిన పదార్థాలు: నేను పదిహేను ఎండుమిరపకాయలను తీసుకున్నాను. అలాగే యాభై గ్రాముల నువ్వులను తీసుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల జీలకర్రను తీసుకున్నాను. తగినంత ఉప్పు, ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయలను తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిగడ్డను కూడా తీసుకోవాలి. ఆ తర్వాత నువ్వులను మనం ఒక కడాయి పెట్టి దీనిని దోరగా సిమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన తర్వాత దీనిని మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టాలి. అదే కడాయిలో ఒక పావు నూనె పోసుకొని మనం ఎండుమిరపకాయలను ఇందులో దోరగా వేయించుకోవాలి. ఇది బాగా దోరగా వేగిన తర్వాత దీనిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాం. నువ్వులను ఎండుమిరపకాయలను కాసేపు చల్లారనిద్దాం. ఆలోపు ఇదే నూనెలో మనం గోంగూర ఆకులను వేసుకొని వేయించుకుందాం. ఇలా నీరంతా పోయేంత వరకు మనం దీనిని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి బాగా ఉడకనిద్దాం. ఇలా ఐదు నిమిషాల తర్వాత ఉడికిపోతుంది. ఇందులో ఉన్న నీరంతా డ్రై అయిన తర్వాత మనం దీనిని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చేసుకోవడానికి చాలా ఈజీ అండి, కానీ చాలా రుచిగా ఉంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, స్టవ్ ఆఫ్ చేశాను. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించుకున్న నువ్వులను వేసుకుందాం. ఎండుమిరపకాయలను వేసుకుందాం.
జీలకర్రను వేసుకుందాం. వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని దీనిని మనం మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చూడండి, ఈ మాదిరిగా పొడి తయారవుతుంది. ఆ తర్వాత మనం ఒక ఉల్లిపాయ తీసుకున్నాం కదా, దాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసి గ్రైండ్లో వేసుకుందాం. ఇలా చల్లారిన గోంగూర పేస్ట్ని కూడా ఇందులో వేసి మనం ఒకసారి మిక్సీ పడదాం. కచ్చా పచ్చాగా పట్టుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఇందులో కనబడుతున్నాయి కదా, ఈ మాదిరిగా పట్టుకొని ఆ తర్వాత ఒక గిన్నె పెట్టి దాంట్లో రెండు పావుల నూనె పోసుకుందాం. దీన్ని నేను పోపు చేస్తున్నాను చూడండి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు, కచ్చా పచ్చగా దంచిన నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఎండుమిర్చి. ఈ పోపుని బాగా వేగనిద్దాం. ఇలా పోపు బాగా వేగాక ఒక చిన్న టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఇలా పసుపు వేయడం ద్వారా గోంగూర పచ్చడి చాలా కలర్గా ఉంటుంది, రుచిగాను కూడా ఉంటుంది. చూడండి, పోపు ఆఫ్ చేసినాక, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ గోంగూర పచ్చడిని ఇందులో వేసుకొని ఈ పోపులో అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇది రెండు రోజుల పాటు నిల్వ ఉంటుందండి మనకు. ఇదంతా కలిపాం కదా, ఒక బౌల్లో తీసుకుంటున్నాను చూడండి. ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత నేను దీన్ని వేడివేడి అన్నంలోకి తీసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you.